హాయ్, సండే స్టోరీ టైంకి స్వాగతం. నేను లాస్ట్ వీక్ కథ చెప్పలేనందుకు I'm sorry. ఎందుకంటే బాగా తలనొప్పి వచ్చింది, అందువల్ల నేను స్టోరీ చెప్పలేకపోయాను. I'm sorry. సరే, మరి ఈరోజు బేతాళుడు విక్రమాదిత్యుడికి ఏం స్టోరీ చెప్పాడో మీరు తమ్నేల్లో చూశారు కదా. అదే ఒక స్త్రీ కోసం ముగ్గురు బ్రాహ్మణ యువకులు. ఆ స్టోరీని ఇప్పుడు నేను మీకు చెప్పేస్తాను. పూర్వం కాలింది అనే నది ఒడ్డున బ్రహ్మస్థల అనే ఒక పట్టణం ఉండేది. అక్కడ లగ్నిస్వామి అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా మత విశ్వాసపాత్రుడు అనమాట. అతనికి ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు మందరావతి. ఆమె చాలా అందంగా ఉంటుంది, అపురూపవతి. ఒకానొక రోజు కన్యాకుబ్జ నుంచి ముగ్గురు బ్రాహ్మణ యువకులు వస్తారనమాట. ఎక్కడికి? బ్రహ్మస్థలానికి. వారు చాలా అందంగా ఉంటారు, ఇంకా చాలా తెలివైన బ్రాహ్మణులు. వీళ్ళు రావటం రావటం మందరావతిని చూసి మోహితులు అవుతారు, ప్రేమలో పడిపోతారు. ముగ్గురు బ్రాహ్మణులు మందరావతిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ముగ్గురికి మందరావతి నచ్చిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక డైరెక్ట్గా బ్రాహ్మణులు ముగ్గురు మన లగ్నిస్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇలా మేము మందరావతిని ప్రేమించాం, మా ముగ్గురిలో మీరు ఎవరికో ఒకరికి పెళ్లి చేయాలి, అలా చేయలేదా మేము ఆత్మహత్య చేసుకొని చనిపోతామని చెప్తారనమాట. ఇప్పుడు లగ్నిస్వామి వాళ్ళ కుటుంబంతో అందరితో మాట్లాడతారు. మాట్లాడి తను ఏ నిర్ణయము తీసుకోలేకపోతాడనమాట. ఇది ఒక పెద్ద సమస్యగా మారి, సరే ఇక ఇట్లా కాదు, మనం మందరావతికే వదిలేద్దాం, తనే తనకు కాబోయే భర్తని ఎవరో వీరి ముగ్గురిలో ఎంచుకుంటుంది అని చెప్పి మందరావతికి వదిలేస్తారు డెసిషన్. ఇక మందరావతి తేల్చాలన్నమాట, ఈ ముగ్గురిలో తనకి ఎవరు నచ్చిన వారు, ఇక తను ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అని. అలా నిర్ణయం తీసుకోవాల్సిన సమయానికి ఉన్నట్టున్నట్టు తనకి జ్వరం వచ్చేస్తుందన్నమాట. విషజ్వరం వచ్చి హఠాత్తుగా చనిపోతుంది. ఈ విషయం బ్రాహ్మణులకి తెలిసి బ్రాహ్మణులు దిగ్భ్రాంతి చెందుతారు. అవాకైపోయి అయ్యో అని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి చూసి బోరున ఏడ్చి విలపించి, ఇక వాళ్ళ ఆర్తనాదాలు చెప్పనవసరం లేదు, అలాగే గుండె బరువు చేసుకొని ఆమెకు అంత్యక్రియలు చేసి భస్మం చేస్తారనమాట.
తర్వాత ఆ ముగ్గురు శోక సముద్రంలో ముగ్గురు అక్కడి నుంచి వదలకుండా కూర్చొని ఉంటారు. ఇక చితి కాలిన తర్వాత ముగ్గురిలో ఒక బ్రాహ్మణుడు తన ఎముకల్ని సేకరించి గంగా నదికి వెళ్తారనమాట. ఇక రెండో వాడు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి కదలను అని చెప్పి బూడిదలోనే పడుకుంటాడనమాట. ఇక మూడో వాడు అస్వస్థత అయిపోయింది కదా, మనసంతా ఏం బాగాలేదు, సరే నేను తీర్థయాత్రలకి వెళ్తాను అని చెప్పి మూడవ బ్రాహ్మణుడు తీర్థయాత్రలకి వెళ్ళిపోతారనమాట. ప్రయాణంలో మూడవ బ్రాహ్మణుడు ఒక ఋషి ఇంట్లో బస చేస్తారనమాట. ఆ ఋషి యొక్క భార్య చాలా కోపిష్టి, షార్ట్ టెంపర్డ్ అనమాట. ఎప్పుడు కోపం వస్తుందో తెలీదు. ఆమె ఒక సమయంలో తన కుమారుడు అల్లరి చేశాడని చెప్పి నిప్పుల్లోకి తోసేస్తుంది. అంతే, నిప్పుల్లోకి తోసేస్తే అతను అనుకోకుండా నిప్పుల్లో బూడిదైపోతాడనమాట. ఎవరు? ఋషి యొక్క కుమారుడు, ఆమె కుమారుడు. ఇక ఏం చేసేది లేక ఆమె కూర్చొని ఉంటే సాయంత్రం ఋషి వస్తాడు. ఋషి ఇంటి దగ్గరికి వచ్చి ఇక జరిగింది గమనించి తను తన కొడుకి భస్మాన్ని చూసి, తను చాలా పవిత్రమైన ఋషి అన్నమాట. కాబట్టి అతను ఏం చేస్తాడంటే కొద్దిగా మట్టి తీసుకొని ఆ బూడిద పైన పెట్టి ఒక పవిత్ర గ్రంథాన్ని తీసుకొని అందులో ఒక శ్లోకం చదువుతాడనమాట. ఒక శ్లోకం చదివేలోపు తన కుమారుడు తను మళ్ళీ సజీవంగా బతుకుతాడనమాట. ఇదంతా ఆ బ్రాహ్మణుడు, మూడవ బ్రాహ్మణుడు వీళ్ళ ఇంట్లో బస చేస్తున్నాడు కదా తీర్థయాత్రల్లో, అతను చూసి ఇక ఆ బుక్కు మీద తన కన్ను పడుతుంది అనమాట. రాత్రి ఇక నిద్రపోతున్నారు, అందరూ నిద్రపోతున్న సమయంలో ఆ గ్రంథాన్ని దొంగలించి ఋషి ఇంట్లో నుంచి పారిపోతాడు. పారిపోయి పరిగెత్తుకొని వచ్చి మన మందరావతి చితి దగ్గర శ్మశానంలోకి వచ్చి ఆ చితి దగ్గర వస్తారు. ఇంతలోపు ఎముకల్ని తీసుకువెళ్ళిన గంగా నదికి తీసుకెళ్లారు కదా, ఆ బ్రాహ్మణుడు కూడా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక రెండవ బ్రాహ్మణుడు అక్కడే బూడిదలోనే పడుకొని ఉంటాడు కాబట్టి మళ్ళీ ముగ్గురు ఒక దగ్గర కలుస్తారు. ఇక్కడ శ్మశాన వాటికలో మందరావతి బూడిద దగ్గర అనమాట. మందరావతిని అంత్యక్రియలు చేసుంటారు కదా, అక్కడ అందరూ కలుస్తారన్నమాట. కలుసుకొని ఇక ఆ ఋషి చేసినట్టుగానే కొద్దిగా మట్టి తీసుకొని మందరావతి భస్మం మీద ఉంచి ఆ పవిత్ర గ్రంథంలో నుంచి శ్లోకాన్ని చదివి నమస్కరించగానే మందరావతి సజీవమై, అంటే మళ్ళీ మందరావతికి ప్రాణం పోస్తారు. బతికి మళ్ళీ పునర్జన్మని కలుగుతుంది, అంటే మళ్ళా బతుకుతుంది అనమాట. ఇక ఇప్పుడు మళ్ళీ ముగ్గురు బ్రాహ్మణులు గొడవ పడతారు. నేను గంగానది ఒడ్డున నేను చాలా ప్రార్థించాను కాబట్టి నా వల్లే మందరావతి మళ్ళీ పునర్జన్మ తీసుకుంది అని చెప్పి ఫస్ట్ వాడు. రెండవ బ్రాహ్మణుడు, లేదు నా వల్లే తను బతికింది, నేను ఇక్కడ తన భస్మాన్ని అంటిపెట్టుకుని ఉన్నాను కాబట్టి తను మళ్ళా బతికింది అని చెప్పి రెండో వాడు. మూడవ వాడు, లేదు లేదు నేను తీర్థయాత్రలకు వెళ్ళి ఈ గ్రంథాన్ని తెచ్చి పునర్జన్మ కావటానికి నేను శ్లోకం చదివి నేనే పునర్జన్మనిచ్చాను మందరావతికి నేనే పునర్జన్మనిచ్చాను కాబట్టి నేనే తనకు తగినవాణ్ణి అని చెప్పి గురు మళ్ళీ గొడవ వేసుకుంటారు అనమాట. అంతే, ఇట్లా గొడవ పడుతుంటారు. ఇది స్టోరీ ఇక్కడికి బేతాళుడు ఆపి, చెప్పు విక్రమాదిత్య, వీళ్ళు ముగ్గురు గొడవని ఎలా పరిష్కరిస్తావు, మందరావతికి సరి అయిన భర్త ఎవరు అని క్వశ్చన్ చేస్తారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను నెక్స్ట్ వీక్ సండే స్టోరీలో చెప్తాను. మీకు తెలిసి ఉంటే, మోస్ట్లీ ఇది మనందరికీ తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు పేపర్లో కూడా చాలాసార్లు వేశారనమాట. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇక మీరు మొదటిసారి నా ఛానల్ని చూస్తుంటే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథను ఒక్కరికైనా చెప్పడం మర్చిపోకండి. సరే అయితే మరి బాయ్, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.